యానాం నియోజకవర్గంలో ఈ నెల 21వ తేదీన జరగనున్న యోగా దినోత్సవానికి సంబంధించి ఏర్పాట్లపై పరిపాలనాధికారి మునుస్వామి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆరోగ్య శాఖ, విద్యాశాఖ, యానాం ధ్యాన మందిర ప్రతినిధులు పాల్గొని నిర్వహణకు సంబంధించిన అంశాలపై చర్చించారు. Puducherry వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించనున్నారని, దీనిలో భాగంగా యానాంలో కూడా ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేయాలని ఆయా శాఖల అధికారులకు పరిపాలనాధికారి సూచించారు.
మెన్షన్ பண்ணிருக்கு sir. 3 lakhs AYUSH provide for T-shirts.
Oh, 3 lakhs.
ఇది మీకు కాపీ ఉంది
இல்லை sir, so far
100 per student. ఇది అయిపోయిన తర్వాత మా దగ్గర ఒక ప్రోగ్రామ్ సార్, దానికి 100 ఇస్తాం
మొత్తానికి 300 చాలు. వాళ్ళు ఇస్తారంటే మంచిది, ఎక్కువ తీసుకోవడం తప్పులేదు.
సార్. సార్, మొత్తం ఆల్ ఓవర్ పాండిచ్చేరి వాళ్ళు సప్లై చేస్తారు.
300. 3 lakhs అంటే 3000 వస్తాయి మీకు. ఈచ్ 100 150 రూపీస్ పడుతుంది.
వాళ్ళు ఎక్కడ పర్చేజ్ చేస్తున్నారు. వన్ డే బిఫోర్ ఇక్కడికి పంపిస్తాం.
I will take.